ఎందుకో తెలీదు, నీ పేరెత్తగానే కులానికి పుట్టిన క్రాస్ బ్రీడ్ కుక్కలన్నీ కుళ్ళిన గుమ్మడికాయల్లా ఓ తెగ కుళ్ళిపోతూ తుళ్ళిపడుతూ ఉంటాయి. నీ ముందు చూపు గురించి చెప్పడం మొదలుపెట్టగానే మందబుద్ధి కలిగిన బలుగు బానిసలు ఆ బ్రతుకులు వెన్నుపోటు కల్పిత కథలను కల్లేస్తూ జీవోత్సవాల్లా బ్రతికీడుస్తూ ఉంటాయి. కాని ఒక్కటి మాత్రం నిజం నాయుడు, ఎవ్వడవునన్నా కాదన్నా నువ్వు పనోడివెహ. వేసవి ఉక్కపోతతో పదే పదే నడుస్తున్న పవర్ కట్లను చూస్తున్నప్పుడల్లా అంతటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఇరవై నాలుగు గంటలు కరెంటిచ్చిన నువ్వే గుర్తొస్తున్నావు. జీతము రామచంద్ర అంటూ ఉద్యోగుల ఆర్తనాదాలు వినిపించినప్పుడల్లా పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్లో కూడా తేదీ మారకుండా టైంకి ఉద్యోగులకు జీతాలిచ్చిన నువ్వే యాదికొస్తున్నావు. ఆ ఇంకో మాట, పండగలు పబ్బాలు ఉన్నాయంటే అవసరమైతే అత్యవసర జీవో ఇచ్చి మరీ జీతాల్ని ఒకటో తారీఖు కంటే ముందు ఇంకా ముందే ఇచ్చిన నువ్వే ఎప్పటికీ గుర్తుంటావు. అయినా సరే నువ్వంటే మాకు ఒళ్ళంతా మంటనాయుడు. నిన్ను నిత్యం కులంతోనో పనికిరాని ఇంకో విషయంలోనో తోలనాడుతూ బ్రతికేస్తాం. కానీ నీ పనితనాన్ని, నీ ముందు చూపుని, భవిష్యత్తుని నువ్వు చూసే విజన్ని ఎన్ని జన్మలెత్తినా మేము శంకించలేం. నీకు ఈ రాష్ట్రం మీదున్న వల్లమాలిన ప్రేమని నీకే వ్యతిరేకంగా వాడతాం. కులం చట్రంలో నిన్నిరికించేసి మేము శునకానందం పొందుతూ బ్రతికీడుస్తాం. కానీ భావితరాల భవితను తీర్చిదిద్దే నీ ఆలోచనల్లో కనీసం పదవ శాతం కూడా మేము ఆలోచించే ప్రయత్నం చెయ్యం. ఎందుకో తెలుసా? ఆనాడు నువ్వు కట్టిన హైటెక్ సిటీ వల్ల IT రంగానికి భూమొచ్చి ఎక్కడెక్కడ నుంచో మా ఇంటి నుంచి కూడా బిడ్డలు వెళ్ళి ఈరోజు స్థిరపడినా నువ్వు మాకు చెడ్డోడివెహే. ముప్పై ఐదు వేల ఎకరాలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఒక్కలాటి విరగకుండా నువ్వు మా కోసం సేకరించి బంగారు రాజధాని కడతానంటే కులకంపులో వర్గపోరులో నిన్ను నిత్యం తోలనాడుతూ ఉంటాం. కానీ రాజధాని పూర్తయితే, రాష్ట్ర భవిత మారితే మా బిడ్డలకి వాళ్ల బిడ్డల బ్రతుకులకి కూడా మంచి రోజులొస్తాయని ఏ క్షణానా ఆలోచించం. బ్రతుకు తెరువు కోసం వలస వెళ్లి సంక్రాంతి పండక్కి సెలవుల లెక్కలు వేసుకుని మరీ ఊరు వచ్చే ఈ దరిద్రాన్ని దూరం చేయాలన్న నీ ఆశయానికి నిత్యం అడ్డుపడుతూనే ఉంటాం. పుట్టిన పల్లెను వదిలి కన్నవారికి దూరంగా రాష్ట్రం కాని రాష్ట్రంలో, ప్రాంతం కాని ప్రాంతంలో వలస పక్షుల బ్రతికీడుస్తున్నాం అన్న మాటని మరిచి ఉదయాన్నే లేచి కూలీకి కుదిరిపోతూ ఉంటాం. ఇలా కులం పొత్తిళ్లలో మతం మత్తులో నిత్యం జోగుతూ దరిద్రానికి దగ్గరగా మత్తు పదార్థాలకి బానిసలుగా మారుతూ మూడు నాలుగు అడుగులున్న లోతుల గోతుల్లో పడుతూ లేస్తూ అప్పటికీ బతికి ఉంటే, బ్రతికే అవకాశం ఇంకా ఉంటే పేదవాడి కోసమే రేట్లు తగ్గించిన సినిమా హాల్లో సినిమా చూసి సిగ్గుపడకుండా బతికేస్తామయ్యా నాయుడు.